రాముడికి ఇల్లాలు సీతమ్మ, రావణుడికి ఇల్లాలు మండోదరి. మండోదరి మహాపతివ్రత, సీతమ్మ మహాపతివ్రత. ఏ గ్రేడ్ పతివ్రత, బి గ్రేడ్ పతివ్రత ఉండరు. పతివ్రత అంటే పతివ్రత అంతే. ఇద్దరూ మహాపతివ్రతలే. ఇద్దరూ మహాపతివ్రతలైతే ఇద్దరిది సమాన స్థాయి. మండోదరికి దేవాలయం ఉందా? మండోదరిని వేదిక మీద పెడతారా? పెట్టాలంటే పక్కన రావణుణ్ణి పెట్టాలి, అందుకని పెట్టరు. మరి సీతమ్మని ఎందుకు పెట్టారు? భర్త రాముడు కనుక, రాముడు ధర్మాత్ముడు కనుక. సీతమ్మ జీవితం ఎందుకు తరించింది అంటే రాముడు భర్త అయ్యాడు కనుక. మండోదరి ఎంత పతివ్రత అయినా ఎందుకు ఈ సంతోషాన్ని పొందలేకపోయింది? ఈయన లాంటి వాడు రావణుడు కాడు కనుక. అంటే ఇప్పుడు ఒక స్త్రీ ఎంత ఉత్తమురాలైనా ఆమె కీర్తికి కారణం ఎవరవుతున్నారు? పురుషుడు అవుతున్నాడా? రాముడికి ఇల్లాలు సీతమ్మ, రావణుడికి ఇల్లాలు మండోదరి. మండోదరి మహాపతివ్రత, సీతమ్మ మహాపతివ్రత. ఏ గ్రేడ్ పతివ్రత, బి గ్రేడ్ పతివ్రత ఉండరు. పతివ్రత అంటే పతివ్రత అంతే. ఇద్దరూ మహాపతివ్రతలే. ఇద్దరూ మహాపతివ్రతలైతే ఇద్దరిది సమాన స్థాయి. మండోదరికి దేవాలయం ఉందా? మండోదరిని వేదిక మీద పెడతారా? పెట్టాలంటే పక్కన రావణుణ్ణి పెట్టాలి, అందుకని పెట్టరు. మరి సీతమ్మని ఎందుకు పెట్టారు? భర్త రాముడు కనుక, రాముడు ధర్మాత్ముడు కనుక. సీతమ్మ జీవితం ఎందుకు తరించింది అంటే రాముడు భర్త అయ్యాడు కనుక. మండోదరి ఎంత పతివ్రత అయినా ఎందుకు ఈ సంతోషాన్ని పొందలేకపోయింది? ఈయన లాంటి వాడు రావణుడు కాడు కనుక. అంటే ఇప్పుడు ఒక స్త్రీ ఎంత ఉత్తమురాలైనా ఆమె కీర్తికి కారణం ఎవరవుతున్నారు? పురుషుడు అవుతున్నాడా?